నమస్తే, అమ్మా వంటింటికి స్వాగతం. ఇప్పుడు మనము కొత్తిమీర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికి కావలసిన పదార్థాలు: శుభ్రముగా కడిగి ఆరపెట్టి కట్ చేసుకున్న కొత్తిమీర ఒక కట్ట, చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ కారం, పచ్చిశనగపప్పు ఒక టేబుల్ స్పూన్, మినప్పప్పు ఒక టేబుల్ స్పూన్, ఆవాలు అర టేబుల్ స్పూను, ఇంగువ చిటికెడు, నాలుగు ఎండుమిరపకాయలు, మెంతి పొడి చిటికెడు. మెంతులని పొడిగా వేయించి గ్రైండ్ చేసుకుంటే మెంతి పొడి రెడీ. ఆవపిండి అర టేబుల్ స్పూను, ఆవాలను వేడి చేసి గ్రైండ్ చేసుకోవాలి. నూనె ఆరు టేబుల్ స్పూన్లు, చింతపండు గుజ్జు మూడు టేబుల్ స్పూన్లు. ఇప్పుడు మనము పొయ్యి మీద బాణలు పెట్టి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి, నూనె బాగా వేగిన తర్వాత శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకున్న కొత్తిమీరను బాణట్లో వేసి బాగా వేయించుకోవాలి. దీనిని మనము ఒక బౌల్లోకి తీసుకొని చల్లారనిచ్చి మిక్సీ జార్లో ఒకసారి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పొయ్యి మీద బాణలు పెట్టి నూనె వేసి ఎండుమిరపకాయలు, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసి తాలింపును బాగా వేయించాలి. తాలింపు బాగా వేగిన తర్వాత ముందుగా మనము తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును ఈ నూనెలో వేసి బాగా ఉడకనివ్వాలి. దీనిలో చిటికెడు పసుపు, ఉప్పు, కారం, ఇంగువ, మెంతి పొడి వేసి ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని మనము నూనెలో వేసిన చింతపండు గుజ్జును బాగా ఉడకనివ్వాలి. చింతపండు గుజ్జు అంతా దగ్గరకు వచ్చిన తర్వాత మనము గ్రైండ్ చేసుకున్న కొత్తిమీరను ఈ చింతపండు గుజ్జులో వేసి చింతపండు గుజ్జు కొత్తిమీరలో బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు కొత్తిమీర పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు బాణల్ని కిందకి దింపి చల్లారిన తర్వాత అర టేబుల్ స్పూన్ ఆవపిండిని వేసి ఆవపిండి కూడా ఈ పచ్చడిలో బాగా మిక్సీ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనము దాన్ని ఒక బౌల్లోకి తీసుకుంటే కొత్తిమీర పచ్చడి రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి.